హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతాను, మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్ అందరికీ రక్షక బంధక శుభాకాంక్షలు అందరికీ ఉన్న అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరికీ కూడా హ్యాపీగా సరదాగా చేసుకోండి. ఈరోజు ఏదైనా ఈ రోజు అయితే మాత్రం డేట్ వచ్చేసరికి ఆగస్ట్ నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం. మరి శనివారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో పనులు జరుగుతాయి. సెలవే, యార్డు సెలవు. నిన్న సెలవు, శుక్రవారము, ఇవాళ సెలవు, రేపు సెలవు, ఆదివారం. నెక్స్ట్ వచ్చే వారంలో అలాగే మూడు రోజులు సెలవు. శుక్రవారం ఆగస్ట్ పదిహేను పడింది, శనివారం ఆదివారం సెలవు. వచ్చే వారంలో కూడా నాలుగు రోజులు మార్కెట్. మరి ఈరోజు మరి మార్కెట్ విషయానికి వచ్చేసరికి అయితే మాత్రం ధరల విషయానికి వచ్చేసరికి చెప్తున్నాను అన్న, నాకు ఛానల్లో నలభై వేల మంది ఉన్నారు. నలభై వేల మంది వచ్చేసరికి కూడా చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు. వారు డౌట్స్ అడుగుతున్నారని చెప్పి మనం వారి కోసం మనం ఏదో కొత్తగా కొంతగా తెలిసినంత దీనిగా కనుక్కొని నలుగురిని నేను మీకు చెప్తున్నాను. మీరు పంట వేసినా నాకు లాభమా లేదు, పంట వేయకపోయినా మాకు నాకు లాభం లేదు, మీరు అమ్ముకున్నా అమ్ముకోపోయినా నాకేమీ వచ్చేది ఏమీ ఉండదు. కాకపోతే వీడియోస్ చేస్తున్నాను, పంట వేసే వాళ్ళు ఉంటే చూస్తారు వీడియోస్, వేయని వాళ్ళు అయితే చూడరు. అంతేగాని దాన్ని బట్టి నేను అమ్ముకోమని చెప్పట్లో, అమ్ముకోవద్దని చెప్పట్లేదు. ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు చెప్తున్నాను అంతే. దానికోసము రకరకాలు ఓకే, మీ కామెంట్లు మాకు సపోర్ట్గా ఉంటే చెయ్యండి, మంచిదే. కానీ వీడియో లాస్ట్ దా చూడండి. ఈరోజు మీకు చెప్పేది ఏదైనా కానీ కొంతమంది అడుగుతున్నారు, ఎవరు అడిగినా అడగకపోనా నేను చెప్పేది చెప్తా. మార్కెట్ అయితే నైంటీ పర్సెంట్ అయితే పెరిగిద్ది అన్న అన్నారు. ఎంత పెరిగిద్ది, ఎంతవరకు పెరిగిద్ది, ఎప్పుడు పెరిగిద్ది మేము చెప్పలేము. మేము వాళ్ళని అడుగుతాము, వాళ్ళని అడిగితే వాళ్ళు మాకు చెప్పిన తర్వాత మేము దాన్ని యూట్యూబ్లో చెప్తాం. అంతేగాని మా యూ యూట్యూబ్లో వీడియోలు చూసి వాళ్ళు ఏం ఫాలో అవ్వరు. వాళ్ళు మార్కెటింగ్ రిపోర్టింగ్ పెద్ద పెద్ద సంస్థ వాళ్ళందరూ రిపోర్ట్ తీసుకున్నాక ఆ రిపోర్ట్ గురించి మేము వెళ్ళి కనుక్కుంటే చెప్తారు, సూపీరు కూడా చెప్తారు. దాన్ని బట్టి మీకు మేము చెప్తున్నాం. అంతేగాని మేమేదో చేసిన దాన్ని బట్టి వాళ్ళు ఏం ఫాలో అయిపోరు. మేమేం రేట్లు పెంచంతే పెంచారు, తగ్గించండి తగ్గించారు. మేమెంత ఆఫ్టర్ ఆల్ ఆటో వాళ్ళము, ఏదో ఆటో తోలుతా, మీరు రైతు రైతులు అనేవారు తెలుసుకుంటారని ఛానల్ పెట్టి మీకోసమే చెప్పడం జరుగుతుంది. ఏదైనా కానీ అన్న వీడియో చూసిన అందరూ ఒక లైక్ మాత్రం చేయండి, మన ఛానల్ సపోర్ట్ ఉండిద్ది. ఒక లైక్ చాలా ఇంపార్టెంట్, సపోర్ట్ చేయండి వీళ్ళన్న. దీనికి మన ఛానల్ డైలీ మిర్చి అప్డేట్స్ అన్న, డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ మన లైవ్ ఛానల్ ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం వీలైన దీనిగా. ముందుగా మరి స్టాకులు చా అడిగానండి, చాలామంది అడిగారు, వాళ్ళ కోసం ఎంక్వైరీ చేశాను. అన్న ప్రకాశం జిల్లాలో వచ్చేసరికి పదహారు లక్షల యాభై ఏడు వేలు స్టాక్ ఉన్నాయి అన్న అని చెప్పారు. పల్నాడు ఏరియాలో వచ్చేసరికి ఇరవై ఐదు లక్షల అరవై ఆరు వేలు చిల్లర ఉన్నాయన్న అని చెప్పారు ఆయన. నెక్స్ట్ అలాగే కృష్ణా డిస్టిక్లో వచ్చేసరికి అయితే ఏడు లక్షల పదహారు వేలు చిల్లర ఉన్నాయని చెప్పారు. మధిర ఏరియాలో వచ్చేసరికి తొమ్మిది లక్షల యాభై ఆరు వేలు చిల్లర ఉన్నాయన్న. గుంటూరులో వచ్చేసరికి యాభై ఆరు లక్షల తొంభై వేలు ఉన్నాయి. ఇదంతా జూలై ఎండింగ్ అన్న, ఆగస్టులో లెక్క రాలేదు. జూలై ఎండింగ్లో ఈ టోటల్గా కలుపుకుంటే కోటి పదిహేను లక్షలు పైన ఉన్నాయన్న స్టాకులు, అంతేనన్న. ఏదైనా పోయిన ఏడాది మీద లెక్కేసుకుంటే ఈ ఏడాది తక్కువేనన్న స్టాకులు అని చెప్పారు. అది దాని గురించి మీకు చెప్తున్నాను, అంతేగాని నేనేదో ఈ రేట్లు ఇలా ఉన్నాయన్నా ఇంత తక్కువ ఉంది మీరు పంట వేయండి అని చెప్పట్లే, ఎద్దని చెప్పట్లే. అది మీ ఇష్టము. ఏ రేటు ఏ పంట వేస్తే మీకు గిట్టుబాటు అవుతుందో, ఏ పంట వేస్తే మీకు ధర పలికిద్దో, ఎంత వీలైనంత పెట్టుబడి తక్కువలో జరిగిద్దో అదే వేసుకోండి. దాని ఏముంది, నేనేమైనా మీకు చెప్పట్లా. కాకపోతే ఇక్కడ గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో డైలీగా పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, మార్కెట్ పరిస్థితి ఏంది, రైతులు అనే వాళ్ళ పరిస్థితి ఏంది చెప్పబోతున్నాను మీకు అంతే. ఆల్రెడీ రేట్ల విషయానికి వచ్చారకంటారా, అంత ముంగట చెప్పారు పెరిగిద్దని. ఆ చెప్పిన వారంలో పెరిగింది, తర్వాత రెండు వారాలు తగ్గించారు. నెక్స్ట్ అలాగే మళ్ళీ నిన్న వారంలో పెరిగిద్దని అలాగే పెరిగింది కూడా, ఎంతో కొంత పెరిగింది. అది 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 పెరగడమా అనుకోవచ్చు మీరు, దానికి చెప్పలేము. ఎంతో కొంత అది ఎంత పెరగాలో ఏదనేది వాళ్ళ నిర్ణయం. వాళ్ళు అన్నారు, వాళ్ళు అన్నది ఏంటంటే వెయ్యి పదిహేను వందలు అయితే కామన్గా వచ్చిద్దన్న, ఇంకా ఏమైనా ఆర్డర్స్ వచ్చాయా ఇంకా రావచ్చు అని అన్నారు చాలామంది. ఇంకా ఎక్స్ట్రా రేట్ పెరగవచ్చు అని చెప్పారు. అది ఎంత పెరిగిందో వాళ్ళ ఇష్టము, పెరిగిన తర్వాత మేము చెప్పగలము ఇంత జరుగుతుంది ఇంత జరుగుతుందని చెప్తాము. అది ఇవన్నీ మీకు ఎందుకురా బాబు సోది ఎందుకురా ఎవరి మీదకి అనుకోవచ్చు మీరు. అదేం కాదన్న, మీలో కొందరు ఉన్నారు తెలుసుకుంటారని. ముందుగా ఆల్రెడీ అయితే చైనా వాళ్ళతో ట్రంప్ గారు మాట్లాడారు. ఆల్రెడీ చైనా మనకు మద్దతు ఇస్తుందని కూడా తెలియజేశారు. ఆల్రెడీ చైనా ఎక్స్పోర్ట్లు రావచ్చు, ముందు స్టార్ట్ అవుతాయి త్వరలోనే. బంగ్లాదేశ్ కూడా స్టార్ట్ అవుతాయి, ఏదైనా లేకన్నా ఏముండదు. ఎందుకంటే వాళ్ళ ఏరియాలో పంటలు నాశనమైన కొంతవరకు అయితే మాత్రం మీరు ఆల్రెడీ మీరు చూస్తున్నారు కాబట్టి పేపర్లో వేస్తున్నారు, న్యూస్లో చెప్తున్నారు వాళ్ళ ఏరియాలో వరదలు వచ్చి కొట్టుకుపోయినాయి. ఎందుకంటే ఇంతవరకు అయితే వాళ్ళు పంటలు వేశారు కాబట్టి ఆ పంటల వల్ల కొద్దిగా దీనిగా ఉంది. ఇప్పుడు వాళ్ళ ఏరియాలో కూడా నా పంటలు వచ్చి నాశ అయింది. నెక్స్ట్ అలాగే చెప్పాలంటే ఈ పంట చేతికి అందే వరకు మనకి ఎవరికి గ్యారంటీ ఉంది చెప్పండి. మనం పంట వేసిన ఏ తెగులు వచ్చిద్దో, ఎప్పుడు ఏదైద్దో, ఏ తుఫాను వచ్చిద్దో ఏదో చెప్పలేము ఏదైనా కానీ. ఓకేనా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం పద్నాలుగు వేల మూడు వందల దాకా గురువారం నాడు నడిచిందన్న. పదిహేను వేలు కూడా అవ్వచ్చు. ఎందుకు అది ఎప్పుడు పెరిగి పెరిగిద్ది ఆటోమేటిక్గా. చాలామంది అంటున్నారు అన్న ఖమ్మంలో పద్నాలుగు ఐదు అయితే గుంటూరులో ఏందన్న పద్నాలుగు వేస్తున్నారు అన్న మోసం అని అంటున్నారు. లేదన్న, చాలామందిని ఎంక్వైరీ చేశాను, అక్కడ కాయకి ఇక్కడ కాయకి కొద్ది సైనింగ్ తేడా ఉందన్న. అది నాజుగ్గా సైనింగ్ పొడుగ్గా వస్తుంది ఖమ్మంలో కాయ నీట్గా ఉంటుంది. గుంటూరులోనైతే తొడుము ఇవన్నీ కనబడతాయన్నా, దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉందన్నారు. అట్లా సరే ఓకే, దాన్ని బట్టి దానికి ఎవరైనా చేయలేము, కాయ క్వాలిటీని బట్టి రేట్లు వేస్తారులేనా. తేజాలు అయితే పద్నాలుగు వేల మూడు వందలు జరిగినాయి. ఈ సూపర్ టెన్లు వచ్చేసరికి పదమూడు పదమూడున్నర ఎక్కువ జరిగినాయి. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు, త్రీ ఫోర్ వన్ పదిహేను వేలు వేస్తున్నారు సూపర్ డీలక్స్. మరి డీలక్స్ రేట్లు చెప్తున్నారు, మీడియాల రేట్లు చెప్పవేంద్ర అనుకోవచ్చు మీరు. మీడియాలు ఉన్నాయన్న, మీడియాలు తెలపరలేకుండా ఉంటే మాత్రం ఎనిమిది వేలు తొమ్మిది వేలు వేస్తున్నారు. తెలపరు ఉంటే ఏడు వేలు ఆరు వేలు కూడా వేస్తున్నారు. బియ్యప్లు ఎక్కువ అమ్మకాలు జరుగుతున్నాయి. బియ్యప్లు కూడా ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఎక్కువ జరుగుతున్నాయి అన్న. ఎక్కువ బియ్యప్లు స్టాకులు ఉన్నాయి. నేను కోటి పదిహేను లక్షల స్టాకులు చెప్పాను, అందులో దాదాపుగా ఇరవై లక్షల స్టాకులు పాతవే ఉన్నాయన్న, ఇరవై లక్షల పైనే ఉన్నాయని చెప్పారు. ఏదైనా కానీ ఈ స్టాకులు ఎక్కువగా చాలా వరకు అయితే అమ్మకాలు జరిగిపోతున్నాయి, మంచిది. ఆ స్టాకులు అయిపోవాలి, ఎందుకంటే అన్న ఇంకా ఉండే కొద్దీ మనం సరుకు దాస్తే ఏసీలో క్వాలిటీ, ఏసీలో దమ్ము లేకపోతే కాయలు తెలపరు వచ్చేసిద్ది, కాయలు తెలపరు వచ్చేస్తే బియ్యప్లో కింద తేలిపోద్ది. బియ్యప్లైనా ఏసీ క్వాలిటీ అని వేసి అనుకో రంగు తిరక్కని ఉండిద్ది, రంగు తిరక్కని ఉంటే కొత్తవన్నీ కొనుక్కు కొంటారు. రంగు తిరిగిందా వాళ్ళు పోల్చేస్తారు సింపుల్గా. అక్కడక్కడ ఒక కాయ తెల్లబడిందా ఈ బిఎఫ్లు అనేస్తారు. వాళ్ళ ఎక్స్పర్ట్ వాళ్ళండి, వాళ్ళు తెలిసిపోయింది వాళ్ళకి, ఎందుకంటే నాలుగు దిక్కులు తిరుగుతారు కాబట్టి. కాబట్టి దాన్ని బట్టి నైన్ తొంభై శాతం బిఎఫ్ అమ్ము కూడా చూడండి. సి కొత్త అంటారా, కొత్త కూడా అది మీ ఇష్టం, చూసి తెలుసుకొని. కొందరు అంటారు అన్న అయోమయంలో పడతారన్న నీ వల్ల వీడియోల వల్ల అంటే, అయోమయంలో ఏం పడొద్దన్న, చూసి తెలుసుకోండి. తెలుసుకొని నాదే కాదు ఇంకొకరి వీడియో కూడా చూడమంటున్నాను. నలుగురు ఏ ఏ విధంగా చెప్తున్నారో చూసి తెలుసుకొని మీ మీ మైండ్ సెట్ ఒకవేళ పని చేయాలి, రెండు వైపులు పని చేయకూడదు అనమాట. ఒకలా పని చేసుకుని మీ ఆలోచన మీద మీ నిర్ణయం నీది. ఎవరైనా కానీ మీ దగ్గర డబ్బులు ఎవరు తీసుకుపోరు, ఎవరికి మీరు ఇచ్చేవద్దు. మీ మీ ఖాతా ఒకటి ప్రజెంట్ ఉన్న పరిస్థితిలోన అప్పు దొరకట్లా బయట అయితే మాత్రం ఎక్కడ కూడా ఎవరికి కూడా అప్పు దొరికే పరిస్థితి లేదు. అలా అలా ఉంది కాబట్టి మార్కెట్ పరిస్థితులు మనం డైలీ చెప్తున్నాము. ఆల్రెడీ అన్న ఆరుమూరు అయితే మాత్రం పదకొండు పదకొండు వేల రెండు వందలు జరుగుతుందన్న. చాలామంది పదిహేను వేల రూపాయలు కూడా కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. పదిహేను వేలు వస్తుందని ఆశపడుతున్నారు. పదిహేను వస్తుందా, పదమూడు వస్తుందా, ఇరవై వస్తుందని చెప్పలేము. తేజ పద్దెనిమిది వేలు వస్తుందా, ఇరవై వేలు వస్తుందని అడుగుతున్నారు. ఎంత వస్తుందని చెప్పలేము అన్న. ఎక్స్పెక్టేషన్ ఎలా చేయగలం కాదు, పెరిగిద్ది. కానీ ఎంత పెరిగిద్దో ఎట్లాగనేది చెప్పలేము. ఆర్డర్ వచ్చే ఆర్డర్ని బట్టి పెరగొచ్చు అన్న. ఎక్కువ ఆర్డర్స్ వచ్చాయి మనం అనుకోకుండా గురువారం నాడు వాళ్ళకి డీలక్స్లు కావాలి, పద్నాలుగు వేలు వేసుకున్నారు. ఈ ఏం చేశారు మచ్చులకి వెళ్ళాక వీళ్ళు అన్న పద్నాలుగు వేలు అయితే రైతు ఏమన్నా అన్నాడు అన్న అనేసరికి ఇంకో రూపాయి పెంచారు. రూపాయి రూపాయి కాస్త మూడు రూపాయలు దాకా అయింది, నలభై మూడు రూపాయలు అయింది. అట్లాగా వాళ్ళకి అవసరమైనప్పుడు ఆటోమేటిక్గా ఆ రోజు రేటు పెరిగిద్ది. అవసరం లేదనుకో ఈరోజు సో ఇవాళ సోమవారం, రేపు సోమవారము ఎవరికి అంతగా అవసరం లేదు, వస్తారు పద్నాలుగు వేలు కాయలు పదమూడున్నరకి అడగవచ్చు, చెప్పలేము. అదే వాళ్ళకి అవసరం అనుకో పద్నాలుగు వేలు మూడు వందలు వేసిన కాయలు పద్నాలుగు వేలు ఐదు వందలు పదిహేను వేలకి అడగవచ్చు. అట్లాగా వచ్చే ఆర్డర్లు బట్టి వాళ్ళ కాడ ఉన్న క్యాష్ని బట్టి ఆర్డర్లు వస్తాయి ఏదైనా కానీ. ఆ విధంగా పరిస్థితులు అయితే మాత్రం నెక్స్ట్ అలాగే చెప్పాలంటే సార్కులు కూడా నూట ఇరవై ఇరవై ఐదు రూపాయలు జరిగినాయి అన్న. టూ సిక్స్లు ముప్పై ఐదు రూపాయలు అంటే బాగానే జరిగింది, ముప్పై ఐదు రూపాయల వరకు అమ్ముకున్నారు. కాకపోతే ఆ రేట్లు ఏం మీ గిట్టుబాటు అయిన రేట్లు కాదు, మీ పెట్టుబడులకి, మీ కూలీలకి, ఈ వడ్డీలకి, ఏసీ అద్దెలకి రావు వాస్తవంగా చెప్పాలంటే. అందుకని చూసి తెలుసుకొని మీరు చెయ్యండి, మీ ఇష్టం అని అంటున్నాను నేను కూడాను. ఏసీ అద్దెలు కూడా బాగా పెరిగిపోయినాయి, ఎక్కడున్ను ఎక్కడ కూలీలు పెరిగిపోయినాయి. ఏ పంట వేసినా కూలీలను పెట్టినా కానీ కనీసం ఐదు వందల రూపాయలు తక్కువలు రావట్లేదు పల్లెటూరులో కూడాను. టౌన్లోనంతవా ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు కూలు, టౌన్లో వదిలేసే పల్లెటూరు మినిమం ఐదు వందలు. టైమింగ్ టు టైం బెల్లగొట్టినట్టు వెళ్ళిపోతారు కూడాను. అందుకని చూసి తెలుసుకోండి అన్న పరిస్థితులు మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఏ ఇబ్బంది లేకుండా ఎవరు కూడా ముందుకెళ్ళము కూడాను. ఏమంటారు? అలాగే మరి చెప్పుకోవాలనుకుంటే మాత్రం ఈ కర్నూలు డీడీ కూడా పదమూడు పదమూడున్నర జరుగుతుంది. కర్నూలు నెక్స్ట్ అలాగే ఈ భద్రాచలం త్రీ ఫోర్ వన్ కూడా పదమూడు పదమూడున్నర పద్నాలుగు వేలు కూడా వేస్తున్నారు అన్న. డీలక్స్ రకానికైతే బాగానే ఉందన్న రేటు. డీలక్స్లకి అయితే ఎంతో కొంత పెరిగే అవకాశం కానీ తగ్గేదైతే ఉండదు. ఈ మీడియాలు మీడియాలు బిఎఫ్లు అంటారా, వచ్చే ధరలు బట్టి ఇవి పెరగవచ్చు అన్న చెప్పలేము. క్వాలిటీని బట్టి పరిస్థితిని బట్టి మీ కాయ రంగు తెరకాని ఉంటే మాత్రం బాగానే ఉండిద్ది అన్న ఏదైనా కానీ. ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్కి మాత్రం డిమాండ్ తగ్గదు. మరి దానికి ఎందుకన్నా తగ్గదంటే ఆ కాయ లేదు, పెద్దగా పంట లేదు. తర్వాత ఈ చాలా మందికి అవసరము, అప్పడాలకు వాడతారంట ఆ మిర్చిని, అప్పడాల కారానికి వాడతారన్న అని అన్నారు. మరి అందుకనే వాటిలో అయితే ఆ రకంగా కొంటున్నారన్న. ఈ నెక్స్ట్ అలాగే ఈ సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి ఇది వచ్చేసరికి కూడా మార్కెట్లోనైతే మాత్రం తొమ్మిది ఏళ్ళు నుంచి పదకొండు పదకొండున్నర జరుగుతుంది. అది కూడా మా బాగా తక్కువలో ధర ఉంది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కూడా ఒక తక్కువ ధరే ఉంది, పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ కొంటున్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజాన బ్యాడిగి అయితే పదమూడు వేలు దాకా కొంటున్నారు అన్న టాప్ అయితే. ఈ రకాలు ఎక్కువ బియ్యపులు వస్తున్నాయి. ఇవైతే ఏడు వేలు ఎనిమిది వేలు ఎక్కువ జరుగుతున్నాయి అన్న ఎక్కువగా. ఈ కర్ణాటక ఏరియా అనుకో బ్యాడిగీలు తక్కువ పదివేలు లోపే జరుగుతున్నాయి. బా నెక్స్ట్ అలాగే కర్ణాటక ఏరియా కాకుండా మన లోకల్ ఏరియా అయితే మాత్రం పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు దాకా అయితే జరుగుతూ ఉంది. ఈ చెప్పుకుంటూ పోతే క్వాలిటీలు అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్లు అన్నా టూ సిక్స్లు అన్నా ఈ మీడియాలు మీడియం బెస్ట్లు ఏమో థర్టీ ఫోర్లో చెప్పుకుంటారు. సైజు తక్కువ ఉన్న వాళ్ళ సైజు ఉన్నవైతే టూ సూపర్ టెన్ లెక్కలో పడుద్ది. సూపర్ టెన్ వచ్చేసరికి అయితే పదమూడు పదమూడున్నర అయితే జరుగుతుంది. తాలు కూడా మూడు వేలు నుంచి నాలుగు వేలు బిఎఫ్ లాంటివి కొద్ది తెలప ఎక్కువ జరుగుతున్నాయి. కొద్ది రంగులు బాగుంటే నాలుగు వేలు నుంచి ఐదు వేలు, ఇంకా రంగు ఎక్కువ ఉంటే యాభై ఐదు అరవై రూపాయలు కూడా వేస్తున్నారు తేజ తా సీడ్ రకాలు అయితే. తేజాలు కూడా ఎక్కువగా ఆరు వేలు నుంచి ఏడు వేలు జరుగుతున్నాయి అన్న. ఐదు వేల ఐదు వందలు ఉన్న ఒకరోజు చెప్పాను, ఒకరోజు నేను చూశానన్న, మరీ ఇది ముద్దబట్టినట్టుగా ఉన్నాయి, దిమ్మ దిమ్మరగా ఉన్నాయి, అవి వేసినారన్నమాట యాభై ఐదు రూపాయలు. ఆరు వేలు నుంచి ఏడు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే ఏడు వేలు ఐదు వందలు ఎనిమిది వేలు కూడా వేస్తున్నారు ఎనభై రెండు రూపాయల దాకా. తేజాలు మీడియాలు తొమ్మిది వేలు నుంచి పది పదకొండు వేలు వేస్తున్నారు. తేజాలు బియ్యఫ్లు కూడా కొన్ని సైజులు తక్కువ తెలపరలాగా ఉన్నాయి, అవి కూడా తొమ్మిది వేలు నుంచి పదకొండు వేల మధ్యలో జరుగుతూ ఉంది మార్కెట్ విషయానికి వచ్చేసరికి. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ మీకు అన్ని రకాల గురించి చెప్పాను. ఏదో కొన్ని క్వాలిటీలు ఏమో చెప్పకపోవచ్చు, కానీ నెక్స్ట్ అలాగే చెప్పాలంటే బంగారం పెరిగిద్దా బుల్లెట్ పెరిగిద్దా అంటారు. బంగారము ఆల్రెడీ పన్నెండున్నర పదమూడు జరుగుతుంది. బుల్లెట్లు కూడా పన్నెండున్నర పదమూడు డీలక్స్లు జరుగుతున్నాయి. స్టార్టింగ్ అయితే తెలపరలాగా నుండి ఏడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు నుండి జరుగుతూ ఉంది. పదివేలు పైనే జరుగుతున్నాయి. కాదు ఇది గిట్టుబాటు అయిన ధరలేదు కాదు, నేను వాస్తవం చెప్తున్నాను. పెరగాలి, ప్రతిదీ పెరిగింది, తొంభై శాతం పెరగాలని ఆలోచిస్తున్నాం. రేపు పొద్దున ఇవాళ ఇది పెరిగిద్ది అన్నాడే, రేపు పొద్దున్న పెరగలేదు అబ్బాయి పలానోడు వల్లే మనం చేసామనుకోవద్దు, చూసి తెలుసుకోండి అంటున్నాను దానికోసమే. కానీ ఈ విధంగా డైలీ మనం ఇచ్చే అప్డేట్స్, ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ అన్న మన ఛానల్ గుంటూరు మిర్చి గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఏదైనా అప్డేట్స్ వాళ్ళు కనుక్కుంటాం, నలుగురిని ఎక్స్పోర్ట్ వాళ్ళు కానీ దిగుమతి వాళ్ళు ఎగుమతి వాళ్ళు కనుక్కొని మనం చెప్తాం, అంతేకాని మనం చెప్పేదాన్ని బట్టి వాళ్ళు ఏం ఫాలో అవరన్న అది తెలుసుకోండి. ఒకటి మీకోసమే మనం ముందుంటాం. Okay, thank you friends.